ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 5వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులా రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు తులా రాశి వ్యక్తులు ఒక స్త్రీ వల్ల మోసపోతారు. ఏ విధంగా స్త్రీ వల్ల మోసపోతారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్
చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని
చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి, రాశ్యాధిపతి శుక్రుడు. ఈ 2025 నవంబర్ 5వ తేదీ బుధవారం అనేది తులా రాశి వారికి ఒక పెద్ద హెచ్చరికల రోజు. ఈరోజు నక్షత్ర ప్రభావాలు మీ మనసులో కలవరాన్ని, అనుమానాలను కలిగిస్తాయి. మీరు నమ్మినటువంటి ఒక స్త్రీ, అది మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, సహచరురాలు కావచ్చు, లేదా వ్యాపార భాగస్వామి కూడా కావచ్చు, మీ విశ్వాసాన్ని తను దెబ్బతీసే అవకాశం ఉంది. ఈరోజు మీరు ఎంత భావోద్వేగంగా వ్యవహరిస్తారో అంతగా సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఈరోజు ప్రారంభం సాధారణంగా కనిపించినా ఉదయం నుండే మీకు కొంత ఆందోళన, మానసిక ఒత్తిడి మనసులో కనిపిస్తుంది. మీతో ఎవరో ఒకరు స్నేహపూర్వకంగా మాట్లాడతారు, సలహా ఇస్తారు, కానీ ఆ మాటల వెనక దాగి ఉన్న ఉద్దేశం మాత్రం వేరేగా ఉంటుంది. మీరు సహజంగా నమ్మకం కలిగిన వ్యక్తులు, కానీ ఈ రోజున ఆ నమ్మకమే మీకు వెన్నుపోటవుతుంది. ఒక స్త్రీ మీ యొక్క మనసును గెలుచుకునే ప్రయత్నం చేస్తుంది. మీరు ఆమె మాటలు విని మోసపోకండి. ఆమె మీ యొక్క వ్యక్తిగత రహస్యాలను, ఆర్థిక వివరాలను లేదా మీ యొక్క ప్రణాళికలను తెలుసుకోవాలనుకుంటుంది. ఆమె మీ యొక్క సానుభూతిని పొందిన తర్వాత ఆ సమాచారాన్ని వాడుకొని మీకు నష్టం కలిగించవచ్చు. ఈరోజు ప్రేమ సంబంధాలు ఉన్నవారు కూడా ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి.
ఒకవేళ మీరు ప్రేమించే వ్యక్తి నిజాయితీగా లేనట్లయితే ఈరోజు ఆమె యొక్క నిజస్వరూపాన్ని మీరు గుర్తించగలుగుతారు. ఇక వ్యాపారం చేస్తున్న తులారాశివారు ఈరోజు ఒప్పందాలు లేదా కొత్త డీల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మహిళా భాగస్వామి లేదా కస్టమర్ మీకు తప్పుడు వాగ్దానాలు చేసి చివరిలో లాభాన్ని తానే తీసుకునే పరిస్థితి ఉండవచ్చు. మీకు వచ్చిన ప్రతి ఆఫర్ని రెండుసార్లు పరిశీలించండి. ఈరోజు సంతకం చేయబోయే పత్రాలపై స్త్రీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆలోచించకుండా నిర్ణయం తీసుకోకండి. ఇక ఉద్యోగంలో ఉన్నవారు కూడా స్త్రీ సహోద్యోగుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు చేసిన పనికి క్రెడిట్ లభిస్తుంది లేదా మీ గురించి తప్పుడు సమాచారం అధికారులకు అందించవచ్చు. ఈరోజు మీ యొక్క మాటల్లో స్పష్టత ఉండాలి. ఎవరి వెనక కూడా విమర్శ చేయకండి. ఏదైనా వాదన వస్తే నిశ్శబ్దంగా ఉండటం చాలా ఉత్తమం. ఇక ఇంట్లో మహిళా సభ్యుల వల్ల కూడా ఈరోజు కొంత ఉద్రిక్తత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క తల్లి, భార్య, చెల్లి లేదా కూతురు ఎవరి మాటలైనా సరే మీరు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి రావచ్చు. భావోద్వేగాలకు లోనవ్వకుండా కాస్త సమతుల్యతతో స్పందించండి. ఇక స్త్రీ ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కూడా జరగవచ్చు. ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడిగి తిరిగి ఇవ్వకపోవటం లేదా మీ యొక్క పెట్టుబడిని తప్పుగా మలచటం జరగవచ్చు. ఈరోజు డబ్బు లావాదేవీలు నిలిపివేయటం మంచిది. మీ యొక్క బ్యాంకు వివరాలు, పాస్వర్డ్లు ఇతరులతో పంచుకోకండి. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో సంచరిస్తూ రాహుకేతు ప్రభావంలో ఉంటాడు. ఈ కలయిక తులారాశివారికి మాయాజాలం లాంటిది. మోసం, మభ్యపరిచే పరిస్థితులను కలిగిస్తుంది. శుక్రగ్రహం ఈ యొక్క రాశి అధిపతి కాబట్టి ప్రేమ, స్త్రీలు మరియు సౌందర్యానికి సంబంధించిన అంశాలు ఎక్కువగా ప్రభావితమవుతాయి. కానీ శుక్రుడు ఈరోజు నీచ స్థానంలో ఉన్నందున నమ్మకంలో తేడాలు, సంబంధాల్లో మోసం జరగటం ఖాయం. ఎవరి మాటలకైనా వెంటనే స్పందించకుండా ఆలోచించండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీకు నమ్మకమైన వ్యక్తితో చర్చించండి. ఈరోజు పింక్ కానీ లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. ఇవి శాంతి, సమతుల్యతను మీకిస్తాయి. లక్ష్మీదేవిని లేదా దుర్గాదేవిని ప్రార్థించడం ద్వారా మోసపోకుండా రక్షణ లభిస్తుంది. అలాగే ఎవరితోనూ వ్యక్తిగత రహస్యాలు చెప్పకండి. భావోద్వేగంగా స్పందించకండి. ఏ రూపంలోనూ అప్పులు ఇవ్వకండి. ఆర్థిక లావాదేవీలు చేయకండి. గతంలో మిమ్మల్ని బాధించిన వ్యక్తులను ఈరోజు అస్సలు నమ్మకండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.